హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఒకటే కస్టమర్, 2 డబల్ జాకెట్లు, 2 సింగిల్ జాకెట్లు, ఒక చీరకు పీకో కొంగులు పీకో చేయడం కంప్లీట్ అయితే చేశాను. సో చీర వచ్చేసి ఇది, చీర వచ్చేసి ఇది నేనైతే పీకో చేశాను. చూడండి, కొంగులు అయితే పీకో చేశాను. సో దీంట్లో వెళ్ళిన జాకెట్, దీంట్లోనే వెళ్ళిన జాకెట్, ఆ జాకెట్ ఇది, ఇది కూడా కుట్టాను నీట్గా. చూడండి ఎంత చక్కగా ఉందో, చిన్నగా హ్యాండ్స్ ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చినాయి అన్నీ కూడా. మొత్తం కంప్లీట్ చేశాను. ఇంకా కస్టమర్ వస్తా అని చెప్పారు, ఒకటే కస్టమర్ ఇవి. ఇది ఒక డబల్ జాకెట్, ఇంకొకటి ఇది. ఇది కుట్టినప్పుడైతే చాలా టాస్క్ అయింది, ఎందుకంటే ఈ క్లాత్ గింతంత గుంజితే ఎక్కడికో జరగడం పక్కకి, అట్లా చేయబట్టి చాలా సమయం తీసుకుంది. ఇంకా సమయం పట్టినా సక్సెస్ఫుల్గా కుట్టాలి కాబట్టి, మనకి ఇచ్చారు కాబట్టి బాధ్యత కొద్దీ మంచిగా కుట్టాలి, అందుకోసమే మంచిగా కుట్టాను. ఫిట్టింగ్ చాలా బాగా వచ్చినాయి బ్లౌజులు, అన్ని బ్లౌజులు కూడా చక్కగా కుట్టేశాను. అన్నీ నార్మల్గానే, కాకపోతే క్రాస్ కటింగ్, క్రాస్ కటింగ్ చూడండి, క్రాస్ కటింగ్. ఇది ఎంత సమయం అంతా వేస్ట్ అయింది దీంతో, కుట్టడం అయితే కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫాలో అవ్వండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇవి సింగిల్ జాకెట్లు, ఇవి చూడండి నీట్గా ఉన్నాయి, కుట్టడం అన్నీ సూపర్గా వచ్చినాయండి. ఇది కూడా క్రాస్ కటింగే. మీరు మీ సపోర్ట్ ఇస్తూ నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ cutting videos and stitching videos Jayalaxmi tailoring ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. జయలక్ష్మి టైలరింగ్ ఛానల్ నా ఛానల్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. నేనే కటింగ్, నేనే కుట్టడం, నేనే కట్ చేయడం, నేనే కుట్టడం, నేనే. సో నా ఛానల్లో నేర్చుకునే వాళ్ళకి చాలా అవైలబుల్గా ఆది బ్లౌజ్తోనే కటింగ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు చూసి అయితే నేర్చుకోవచ్చు, ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్ పద్ధతిలో చెప్తున్నాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, జయలక్ష్మి టైలరింగ్ ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. కటింగ్, కుట్టడం, కట్ చేయడం అన్నీ కూడా చూడండి నీట్గా వచ్చినాయి. ఇలాగా ఫినిషింగ్ కంప్లీట్ అయిపోయినాయి ఒక కస్టమర్ అయితే బ్లౌజెస్. సో 2 డబలు 2 సింగిల్ ఇలా.
రెండు డబుల్ రెండు సింగిల్ కంప్లీట్ అయిపోయింది. చీర పీకో కంప్లీట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుంటాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, మీ సపోర్ట్ నాకు కావాలి friends. Thank you for watching.